Ma'am, good afternoon. Ma'am, అసలు అంటే ferty nine fertilities అనేది ఎలాంటి సర్వీసెస్ ఇస్తున్నారు, ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నారు? సో మీరు ఇచ్చిన సర్వీసెస్లో ఎంతవరకు సక్సెస్ అయ్యారు అని అంటే మీరేం చెప్తారు?
సో హాయ్ అండి. ఫర్టిలిటీ ఫర్టీ నైన్లో చూస్తుంటే మన ఎప్పుడు ఒక అవేర్నెస్ క్రియేట్ అనేది ఇంపార్టెంట్. చాలామందికి న్యాచురల్ ప్రెగ్నెన్సీ గురించి కూడా ఐడియా ఉండదు. So as a doctor, as a fertility expert, నేను న్యాచురల్గా కూడా ప్లాన్ చేసుకోవాలి అనేది ఎప్పుడు చెప్తాం. సో బట్ ఎన్నో కండిషన్స్లో, ఎన్నో కారణాలతో ఎంతోమంది టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ ఇయర్స్ కూడా బాధపడే కపుల్స్ చూస్తున్నాము ఈ జర్నీలో. అలాంటి వాళ్ళకి ఫర్టిలిటీలో ట్రీట్మెంట్ బెస్ట్ ఏంటి అనేది ఇంటర్నేషనల్లో ఉన్న అంత అడ్వాన్స్ టెక్నాలజీ మన ఫర్టీ నైన్ మన ల్యాబ్లో మనం అన్ని టెక్నాలజీ ఒక రూఫ్లోనే, స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీ అని చెప్పొచ్చు. సో ఎందుకంటే ల్యాబ్ అనేది ఒక ప్లేస్లో ఒక మిరాకల్ జరిగే ప్లేస్. ఒక బేబీ మదర్ గర్భాశయంలో వెళ్ళే ముందు ల్యాబ్లో క్రియేట్ అవుతుంది. సో ఇటువంటి అయిన కండిషన్లో ఆ బేబీ పెరిగేటప్పుడు మనం technology is very important. Baby ఇది ఆక్సిజన్ కానీ అది తీసుకున్న ఎన్వైర్న్మెంట్ గర్భాశయం లెక్కి ఉండాలి, మిమిక్ అవ్వాలి. సో ఈ అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నప్పుడు చాలామంది కాస్ట్ కూడా ఎక్కువగా అని అనుకుంటారు. బట్ ఫర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్లో ఎంత హై క్వాలిటీ మెయింటైన్ చేసి కూడా కాస్ట్ చాలా తక్కువగా, అఫోర్డబుల్గా, అంటే ఇన్ఫర్టైల్ కపుల్కి రీచ్ అవ్వాలి, అందరూ మన సర్వీస్తో ఒక బండిల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని మేము ఎప్పుడు every time we strive for that.
Okay ma'am, అంటే ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ రాకపోవడానికి రీజన్ ఏంటి అంటే అంటే లైక్ మెనోపాజ్ కానివ్వండి, పీసీఓడి, పీసీఓఎస్, అంటే మేజర్ ప్రాబ్లమ్స్ ఇవే అంటారా? అదర్ ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
సో ప్రెగ్నెన్సీ కావాలి అనేటప్పుడు రీజన్స్ చాలా ఉంటాయి. ఈ మధ్యలో మనం గమనిస్తే ఒక హండ్రెడ్ కపుల్స్ వస్తే almost forty five percent males ఇష్యూసే ఉంటాయి అన్నమాట. సో లేడీస్లో మనము కొందరికి నెలసరి ఇర్రెగ్యులర్ ఉండటం, అలా పీసీఓడి అని చెప్తాము. కొందరికి ట్యూబ్స్లో ప్రాబ్లం ఉంటుంది. కొందరు ఇప్పుడే ఒక రీసెంట్గా పేషెంట్ వచ్చారు, అన్ని టెస్ట్ నార్మల్ ఉంది బట్ పిల్లలు అవ్వట్లేదు, ఎయిట్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. సో అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ, ఇలా నానా రకాల సమస్యలు చూస్తూ ఉంటాము. But end of the day fertility ట్రీట్మెంట్కి వచ్చే వాళ్ళకు కూడా I encourage them to try naturally కూడా. Because time to pregnancy అంటే ఈరోజు డిసైడ్ చేసుకున్నారు ఎంత తొందరగా బేబీతో వెళ్ళాలి అనేది, ఆ టైంని మేము డాక్టర్గా తగ్గిస్తామన్నమాట. న్యాచురల్గా కొందరికి టెన్ ఇయర్స్ అయింది న్యాచురల్ కావట్లేదు. సో ట్రీట్మెంట్లో కొన్ని అడ్వాన్స్ టెక్నాలజీలో ఐవీఎఫ్లో టైం టు ప్రెగ్నెన్సీని చాలా తక్కువ ఉంటుంది, సక్సెస్ కూడా హై ఉంటుంది అనమాట.
ఓకే మ్యామ్, అంటే లేడీస్ పరంగా కానీ జెంట్స్ పరంగా కానీ చూసుకుంటే ఓవర్ వెయిట్ కూడా అమ్మతనానికి కొంచెం అడ్డుపడుతుంది అనుకోవచ్చా?
Weight is issue for everything అండి, ఫర్టిలిటీలోనే కాదు, for heart, for brain, for every organ weight is an issue.
okay.
But ఫర్టిలిటీలో కూడా చాలా ఈ మధ్యలో ఎలా చెప్తున్నారంటే the new sitting is like a new smoking అన్నట్టు. అంటే ఎక్కువగా కూర్చుంటే స్మోకింగ్ అన్నట్టే. So we call it, studies కూడా ఉన్నాయి అన్నమాట, sedentary life is equal to smoking life అన్నట్టు. So as a doctor health is very important అండి. ఎక్కువగా కూర్చోకూడదు. ముందు స్విగ్గీ ఇవన్నీ లేనప్పుడు బయటకు వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ కొనేవాళ్ళు. ఇప్పుడు ఇదంతా తర్వాత they are not moving.
Yes, online orders.
ఏమి షాపింగ్ ఏమీ లేదు ఇప్పుడు, అంతా ఆన్లైన్. సో ఎక్సర్సైజ్ అనేది లేదు లైఫ్లో. So I always suggest at least we alternate days ఒక ten to fifteen minutes exercise చేయాలి.
Okay okay ma'am, అయితే మదర్స్ డేకి సంబంధించి ferty nine fertilities సికింద్రాబాద్లో ఉన్న మీ బ్రాంచ్లో ఎస్పెషల్లీ ఆఫర్ని అనౌన్స్ చేశారు. సో ఆఫర్ ఎలా ఉంటుంది, ఏంటి? సో కపుల్స్కి మీరు ఇచ్చే ఆఫర్ అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారా? సో ఏంటి మ్యామ్?
సో ferty nine అనేటప్పుడు I both Secunderabad and కేపీహెచ్బిలో నేను కన్సల్ట్ చేస్తాను. అండ్ ఇప్పుడు మనం ఏం చేస్తాము, సికింద్రాబాద్ is mothers branch అనమాట. ఆల్ సెవెన్ సెంటర్స్లో కూడా సేమ్ చేస్తాం, because మన దగ్గర వెరీ ప్రోటోకాల్ ఉంటుంది అన్నట్టు. So Mother's Day, any lady wants to become mother mother అన్నట్టు అది ఒక ఆశ.
yes
సో ఈ మదర్స్ డే సందర్భంగా మే ట్వెల్త్ నుంచి వన్ మంత్ వరకు మేము ఐవీఎఫ్ అనేది చాలామంది వరి అవుతారు, కాస్ట్ ఎక్కువ ఉంటుందా, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందా, బేబీది హెల్త్ ఎలా ఉంటుంది, ఇవన్నీ అన్ని highest technology without side effect, healthy baby, very అఫోర్డబుల్గా ప్లాన్ చేస్తున్నాం. అండ్ ఐవీఎఫ్ రిజిస్టర్ అయిన వాళ్ళకి ట్వంటీ థౌజండ్ డిస్కౌంట్ అనౌన్స్ చేస్తున్నాం. సో ఎంతోమంది పిల్లలు లేక బాధపడే కపుల్స్, మీరు జస్ట్ ఆలోచన చేస్తే పిల్లలు లేక బాధపడే కపుల్స్ మీ ఇంట్లోనే ఉంటారు, మీ ఫ్యామిలీలోనే, మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఉండొచ్చు, అంత కామన్ అయిపోయింది. సో మీరు ఈ న్యూస్ స్ప్రెడ్ చేయండి. ఎంత ఇప్పుడు ఆల్రెడీ మన లెవెన్ థౌజండ్ హ్యాపీ కపుల్స్ ఉన్నారు ఈ సెంటర్లో. సో ఈ ఆఫర్ ద్వారా ఇంకా ఎంతోమంది పిల్లలు లేక బాధపడే వాళ్ళు ఒక బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం.
మ్యామ్, అంటే ఫస్ట్ అంటే కపుల్స్ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కల్ కన్సల్ట్ అయినప్పుడు డైరెక్ట్గా మీరు ఐవీఎఫ్, ఐయుఐ ఇవే ప్రిఫర్ చేస్తారా? లేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏంటో కనుక్కొని న్యాచురల్గా అయ్యే ట్రీట్మెంట్ కూడా ఫస్ట్ మీరు సజెస్ట్ చేస్తారా?
కంపల్సరీ అండి. యాజ్ ఎ డాక్టర్ చాలామంది just last fifteen minutes back ఒక కపుల్ వచ్చారు, వాళ్ళకి ఐవీఎఫ్ అవసరమే లేదు. సో వాళ్ళకంతా న్యాచురల్ మెథడ్లో ట్యాబ్లెట్స్ తీసుకొని eighth to eighteenth day weekly twice natural చేసి ట్రై చేసుకోండి, ఓవ్యులేషన్ టైంలో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందని చెప్పాం. సో యాక్చువల్లీ చెప్పాలంటే ఫ్రాంక్గా ఎక్కువ మంది మన దగ్గర వచ్చినప్పుడు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాతనే వస్తారు. ఎందుకంటే ఇది రెఫరల్ సెంటర్ లెక్క అయిపోయింది, టర్షరీ కేర్ సెంటర్ అన్నట్టు. బట్ తొందరగా వచ్చే వాళ్ళకి బేసిక్ ట్రీట్మెంట్, ఒక కపుల్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చారు, ఫైవ్ ఇయర్స్ ముందు వచ్చారంట. నేను న్యాచురల్ మెథడే చెప్పాను వాళ్ళకి. సో అంతా అలా మన దగ్గర చాలామంది వస్తూ ఉంటారు. But we ideally want couples to try naturally, ఎందుకంటే it's the right of every couple to become parents naturally.
Thank you.
Thank you.